శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వసిష్ఠ మహర్షి గురించి తెలుసుకుందాం. వసిష్ఠ మహర్షి సప్త ఋషులలో ఒకరు, నవబ్రహ్మల్లో గొప్పగా కీర్తించదగినవారు. వసిష్ఠ మహర్షి రాసిన గ్రంథాలలో వసిష్ఠ ధర్మసూత్రం, వృద్ధ వాసిష్టం, యోగ వాసిష్టం, జ్ఞాన వాసిష్టం, జ్యోతిర్వాసిష్టం మొదలైనవి ఉన్నాయి. వసిష్ఠ మహర్షి స్మృతికర్తలలో ఒకడు. అన్నిటికీ మించి ఇక్ష్వాకు వంశ క్షత్రియులకి కులగురువు. నిజంగా ఇలాంటి గొప్ప గొప్ప ఋషుల గురించి రాసిన, చదివిన, చదివి వినిపించినా కూడా పుణ్యమే. త్రిలోక పూజ్యురాలైన అరుంధతికి ప్రాణనాథుడు వసిష్ఠుడు. దక్షుడి కూతురు ఊర్జాని పెళ్లి చేసుకొని ఆమెకి ఏడుగురు కొడుకుల్ని అనుగ్రహించాడు. తర్వాత వసిష్ఠుడు గొప్ప తపస్సు చేస్తూ రెండో బ్రహ్మలోకంలా ఉండేలా ఒక అడవిలో ఆశ్రమం నిర్మించుకుని చాలామంది బ్రహ్మర్షుల్ని శిష్యులుగా పొందాడు. ఒకనాడు అయోధ్య రాజైన ఇక్ష్వాకుడు వసిష్ఠ మహర్షిని ఇంటికి తీసుకువెళ్ళి కొన్నాళ్ళు తనింట్లోనే ఉండమని పరిచర్యలు చేశాడు. అతడి పరిచర్యలకు సంతోషించిన వసిష్ఠుడు రాజుని పిలిచి నీకేం కావాలని అడిగాడు. మహర్షి, మీరు మా కులగురువుగా ఉండాలి అని ప్రార్థించాడు రాజు. వసిష్ఠుడు దివ్యదృష్టితో శ్రీ మహావిష్ణువే ఈ వంశంలో శ్రీరాముడిగా పుడతాడని తెలుసుకుని వారికి కులగురువుగా ఉండడానికి అంగీకరించాడు. అప్పట్నుంచి ఇక్ష్వాకు వంశ రాజులందరికీ వసిష్ఠ మహర్షి కులగురువుగా ఉన్నాడు. ఇక్ష్వాకుడి తర్వాత అతని కొడుకు నిమిరాజ్యానికి వచ్చిన వసిష్ఠుణ్ణి చాలా గౌరవంగా చూశాడు. ఒకసారి నిమి వెయ్యి సంవత్సరాల సత్రయాగం చేయాలనుకుంటున్నాను అని తెలిపారు. మీరు హోతగా ఉండాలని గురువుగారిని అడిగాడు. వసిష్ఠుడు నాకు అభ్యంతరం లేదు, కానీ నీకంటే ముందే ఇంద్రుడు వంద సంవత్సరాలు యాగం చేయాలని అడిగాడు. అందుకు నేను సరే అన్నాను. కనుక అది అయిపోగానే ఇది మొదలు పెడదాము అని చెప్పి వెళ్ళిపోయాడు. నిమి సత్రయాగానికన్నీ సిద్ధం చేసుకుని గౌతమ మహర్షిని హోతగా పెట్టుకుని యాగం ప్రారంభించాడు. వంద సంవత్సరాలు అయిపోగానే వసిష్ఠుడు తిరిగి వచ్చి నిమిని చూసి, నన్ను హోతగా ఉండమని చెప్పి వేరే వాళ్ళని కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా పెట్టుకున్నావు కాబట్టి నువ్వు శరీరం లేకుండా పోతావని శపించాడు. నిమి కూడా వసిష్ఠుణ్ణి శపించాడు. అప్పుడు గౌతమ మహర్షి మొదలైన వాళ్ళు ఆ శరీరం పాడవకుండా చూస్తూ యాగం పూర్తి చేశారు. ఇంద్రుడు మొదలైన దేవతలంతా నిమి కోరిక ప్రకారం అన్ని జీవులు కళ్ళ మీద ఉండేలా వరమిచ్చాడు. అంటే మనం కళ్ళార్పుతూ ఉంటాము, అందుకే మన రెప్పపాటు కాలాన్ని నిమిషము అని పిలుస్తాము. అలా నిమి మన కన్నుల మీద ఉంటాడు.
నిమి శాపం వల్ల మీ వశిష్ఠుడు శరీరం విడిచిపెట్టి తన తేజస్సుని, యాగ విద్యాబలాన్ని మిత్రవరుణులలో ప్రవేశపెట్టాడు. మిత్రవరుణులు ఊర్వశిని చూసి ఆ తేజస్సుని బయటికి వదిలేస్తే దాన్ని రెండు కుండల్లో దాచింది ఊర్వశి. కొంతకాలం తర్వాత వశిష్ఠుడు మళ్లీ శరీరాన్ని పొంది అగస్త్యుడితో పాటుగా కుండ నుండి బయటికి వచ్చి కుంభ సంభవుడు అనే పేరు పొందాడు. నిమి శాపం వల్ల శరీరాన్ని విడిచిన వశిష్ఠుడు కారజన్ముడు కనుక మళ్లీ శరీరాన్ని పొందాడు. ఒకసారి వశిష్ఠుడు కర్దమ ప్రజాపతి ఇంటికి వచ్చి అక్కడే ఉండగా కర్దముడు తన కూతురు అరుంధతిని మహర్షికి సేవ చేయడానికి పెట్టాడు. వశిష్ఠుడు దివ్యదృష్టితో అరుంధతి తన భార్య అవుతుందని తెలుసుకుని కర్దముణ్ణి అడిగి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. గృహస్థాశ్రమంలోనే యోగం, భోగం, జపం, దానం, త్యాగం, ధర్మం అన్నీ అనుసరిస్తూ అందరికీ ఆదర్శంగా ఉన్నారు. భరతకులం వాడైన సంవర్తుడు సూర్యుడు కూతురైన తపతిని ఇష్టపడ్డాడు. గురువు వశిష్ఠుణ్ణి తపతితో పెళ్లి చేయించమని అడిగాడు సంవర్తుడు. వశిష్ఠుడు సరేనని చెప్పి సూర్యుడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడు. తపతికి సంవర్తుడితో పెళ్లి జరిపించమని చెప్పి ఒప్పించి పెళ్లి జరిపించాడు. శ్రీరాముడికి పూర్వం అసరణ్యుడు అనేవాడు దైవద్రోహం చేసి కుష్ఠురోగంతో బాధపడుతుంటే ఆరోగ్యవ్రతం ఉపదేశించి రోగాన్ని తగ్గించాడు వశిష్ఠ మహర్షి. దశరథుడి కూతురు శాంతని రోమపాదుడికి పెంచుకోవడానికి ఇవ్వనంటే ఒప్పించి పంపాడు వశిష్ఠుడు. పరశురాముడు దశరథుడిని చంపడానికి వస్తే శాంతని బ్రాహ్మణుడికిచ్చి పెళ్లి జరిపించి రక్షించాడు. దశరథుడికి నలుగురు కొడుకులు పుట్టినప్పుడు వాళ్ళకి నామకరణం తానే చేశాడు వశిష్ఠ మహర్షి. దశరథుడు చనిపోయినప్పుడు భరత శత్రుఘ్నులకి చెప్పి రాజ్యాన్ని కాపాడాడు. శివధనస్సుని ఎక్కుపెట్టి శ్రీరాముడు సీతని పెళ్లి చేసుకుంటుంటే మిగిలిన ముగ్గురికి కూడా తానే దగ్గరుండి పెళ్లి జరిపించాడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠుడు జనక మహారాజుకి మోక్షం గురించి, మోక్షాన్ని పొందే మార్గం గురించి వివరంగా చెప్పాడు. అలాగే దిలీపుడు కూడా వశిష్ఠుని మోక్ష మార్గం గురించి అడిగి తెలుసుకున్నాడు. పూర్వం సూర్యవంశపు రాజైన సూర్యారుణుడు తన కొడుకు సత్యవ్రతుణ్ణి ఊరి నుంచి గెంటేశాడు. తర్వాత తాను కూడా తపస్సు చేసుకునేందుకు అడవిలోకి వెళ్ళిపోయాడు. ఆ రాజ్యం అరాజకంగా కాకుండా వశిష్ఠుడు కాపాడాడు. త్రిశంకుడి కొడుకైన హరిశ్చంద్రుడు సత్యవ్రతాన్ని ఆచరిస్తాడని వశిష్ఠుడు చెప్పాడు. కాదని నిరూపించడానికి ఎంతో ప్రయత్నించి విఫలమయ్యాడు విశ్వామిత్రుడు.
సకల సంపదలతో తులతూగే మాంధాత చక్రవర్తి వశిష్ఠుణ్ణి తన సభలో బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి తనకి జ్ఞానం తెలిపి మోక్షం పొందేలా చేయమని ప్రార్థించాడు. కర్మస్వరూపం, బ్రహ్మస్వరూపం, వేద వేదాంత పురాణ స్వరూపం, ఉపాసక స్వరూపం, భగవదవతార రహస్యం, భక్తి యోగ స్వరూపం అన్నీ వివరంగా చెప్పి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించి వెళ్ళిపోయాడు వసిష్ఠ మహర్షి. ఇలాంటి ఎన్నో విశేషాత్మకమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.